నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ఇందువలననే అనగా దేని వలన రోగులవుతున్నారు, బలహీనులవుతున్నారు, నిద్రిస్తూ నిద్రించే వారిగా ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ధైర్యము లేకుండా పోతుంది. అయ్యో, ఈ యొక్క ఇల్లు ఎలా కట్టబడుతుందో, నా బిడ్డలకి ఎలా వివాహం అవుతుందో, లేక నా బిడ్డలు ఎలా బ్రతుకుతారో, నా బ్రతుకు ఏంటిది అనేటటువంటి స్థితిలో బలహీనులై రోగములు తెచ్చుకొని మరణించే వారిగా మీరు అవుతూ ఉన్నారు. కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి ఎంత ధైర్యాన్ని ఇస్తుందో. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. వీరందరూ ఎవరు? దేవుని యొక్క దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి బిడ్డలు వీరు, విశ్వాస వీరులు వీరు, బలహీనులుగా ఉండి బలపరచబడినటువంటి వారు వీరు. దేవుని మాటలు వినుచుండగా వారికి బలము కలిగింది. దేవుని మాటలు వినుచుండగా వారికి ధైర్యము కలిగింది. దేవుని యొక్క మాటలు వినుచుండగా వారికి విశ్వాసము కలిగి వారు పౌరుషం కలిగినటువంటి వారిగా ఉండి ఈ రీతిగా వారందరూ కూడా బలము తెచ్చుకున్న బిడ్డలుగా విజయమును పొందుకున్నారు. దేవుని బిడ్డలరా, అంతకన్నా ఎక్కువ శ్రమ అనేది కాదు కదా. నువ్వు ఎందుకు ధైర్యం కోల్పోతున్నావు? మానసికంగా ఎందుకు నువ్వు ఆందోళన పడుతున్నావు? ఆలోచన చేస్తున్నావు? ఒంటరిగా ఎందుకు ఏడుస్తున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. దేవుని బిడ్డలారా చూడండి, ఒక మాట సెలవిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. అబ్రహాము వృద్ధుడై ఉన్నాడు, శారా వృద్ధురాలుగా ఉంది. కానీ వారు ఎంత చక్కని ఒక వాక్యంలో ఎంత చక్కగా వారి దేవుని మాటను దేవుని యొక్క మాటలను బలపరచబడి వారు దేవుని యొక్క వాక్యమును బట్టి వాక్ వాగ్దానమును బట్టి సందేహింపక ఆ యొక్క మాటని యందు వారు విశ్వాసము కలిగి ఉండి దేవుని బిడ్డల గొప్ప విజయమును, గొప్ప బలమును పొందుకొని వారు వారు కలిగినటువంటి దాన్ని బట్టి ఎంతో ఆనందించే బిడ్డలుగా ఉండి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అలాంటి వృద్ధాపంలో ఉన్నటువంటి వారికి దేవుడు సంతానం ఇచ్చినారు. వారు కూడా విశ్వాసం కలిగి ఉన్నారు. ఈరోజు నీవు విశ్వాసం కలిగి ఉండు. నీ దేవుడు నమ్మదగిన దేవుడు, నిన్ను విడవడు ఎడబాయడు దేవుని బిడ్డలారా. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక నీవు నీవు బలహీనురాలిగా ఉండకూడదు, బలహీనుడిగా నీవు ఉండకూడదు, అధైర్యపడకూడదు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్న మాట ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనములో, నేను నీతో చెప్పినది నెరవేరే వరకు నిన్ను విడవను. యాకోబును విడవలేదు దేవుడు, ఇస్సాకును విడవలేదు, అబ్రహామును విడవలేదు, భక్తులను ఎంతోమందిని విడవలేదు దేవుడు. నీవు కూడా ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవుండి ధైర్యం వహించినట్లయితే నిన్ను కూడా విడవకుండా నీకు ఇచ్చిన మాటను, నీకు ఇచ్చిన వాగ్దానమును ఆయన నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి సందేహింపక దేవుని యందు విశ్వాసముతో నీవు బలము తెచ్చుకున్నట్లయితే, విశ్వాస వీరులుగా ఉన్న వీరు బలహీనులుగా ఉండి కూడా బలపరచబడ్డారు. ఆ రీతిగా నీవు నీ కుటుంబం బలపరచబడి దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ఆశీర్వాదమును, ఆయన ఇచ్చిన మాటని నెరవేర్చుకొని దేవుని బిడ్డలారా ఆయనకి మహిమపరిచే బిడ్డలుగా కుటుంబంగా మీరు ఉన్నట్లయితే ఏ లోటు లేకుండా సమృద్ధిగా ఆయన మిమ్మల్ని దీవించి నడిపించి క్షేమకరమైన స్థితినిచ్చి మిమ్మల్ని కాపాడును గాక. ఆమేన్.